హలో స్టూడెంట్స్, ఈ మంత్ మనకి ట్వంటీ టూ నుంచి ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి మన ఎగ్జామ్ వచ్చేసి అరౌండ్ త్రీ డేస్ తర్వాత ఉంటుంది, ట్వంటీ ఫోర్ మేబీ. సో ఈ వీడియో మళ్ళీ చేయడానికి గల రీజన్ ఏంటంటే, లాస్ట్ వీడియో ఏదైతే ఉంటుందో ఆ వీడియోలో మనకి క్లారిటీ సరిగ్గా లేదు అని చెప్పి కొంతమంది కామెంట్ చేశారు. అందుకోసమే ఈ వీడియో మీరు లాస్ట్ వరకు కంపల్సరీ చూడండి. చూస్తేనే మీకు ఏ క్వశ్చన్లు చదవాలి, ఏ క్వశ్చన్లు చదవకూడదు అన్నది మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఒక లైక్ చేయండి కంపల్సరీగా, ఎందుకంటే ఫస్ట్ యూనిట్లో వచ్చేసేసి మనకి ఫస్ట్ క్వశ్చన్ ఏదైతే ఉంటుందో ఆ క్వశ్చన్ మీరు చదువుకోవాలి. అండ్ దాంతోపాటే మీకు ఇక్కడ ప్రతిదీ నేను నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏవి చదవాలి ఏవి చదవకూడదు అని చెప్పేసి, దాన్ని బట్టి మీరు కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను సెకండ్ క్వశ్చన్ మీకు హిస్టరీ ఆఫ్ ఏఐ గురించి ఉంది, అది కూడా చదువుకోండి. అండ్ థర్డ్ క్వశ్చన్ ఏదైతే ఉంటుందో నారో ఏఐ గురించి, ఈ క్వశ్చన్ కూడా మీరు కంపల్సరీ చదువుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇన్ని క్వశ్చన్లు చెప్పడానికి గల రీజన్ ఏంటంటే, ఇది ఫస్ట్ టైం మనకి డిగ్రీ సెమిస్టర్లో ఏఐ అనేది యూనివర్సిటీ వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేశారు కాబట్టి మీరు కంపల్సరీ ఈ క్వశ్చన్లు అనేవి ఓవరాల్గా చూసుకోవాల్సి వస్తుంది. అక్కడ మీకు చూడండి, ఇంపార్టెంట్ అన్న క్వశ్చన్ మట్టుకి మీరు దయచేసి స్కిప్ చేయబాకండి, కంపల్సరీ చదువుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, వీడియోని మీరు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూస్తే మటుకి మీకు ఏ క్వశ్చన్ ఏమిటో మీకు ఏం అర్థం కాదు కాబట్టి లాస్ట్ వరకు హోల్డ్ చేయండి, నీట్గా వీడియో చూడండి, పాజ్ చేసుకోండి క్వశ్చన్లు. మీరు కేఎస్ఆర్ పబ్లికేషన్ కాబట్టి మనకి ఈజీగా ఉంటుంది చదువుకోవడానికి. సో మీరు కూడా ఏంటంటే కంపల్సరీ పాజ్ చేసుకొని ప్రతి ఒక్క క్వశ్చన్ని మీరు టిక్ పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఈ క్వశ్చన్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఇది చదువుకోవడానికి మీరు ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే మీకు చెప్పేది, కంపల్సరీ మీరు ఓవరాల్గా మనకి ఇందులో ఐదు యూనిట్స్ అయితే ఉంటాయి కాబట్టి మనం పాస్ కావాలి అన్న మోటివ్తో ఉన్నప్పుడు మీరు డెఫినెట్గా నాలుగు యూనిట్లు అయితే లాంగ్ ఆన్సర్లతో కలిపి, నేను ఇందులో మీకు ఏమేమైతే చెప్పానో ఆ లాంగ్ ఆన్సర్లతో కలిపి షార్ట్స్ కూడా మీరు చదువుకోండి. బట్ ఏంటంటే నాలుగు యూనిట్లు మీరు పర్ఫెక్ట్గా చదువుకోవాలి. అంతేకాకుండా మన యూనివర్సిటీ కరెక్షన్ కూడా చాలా హార్డ్గా ఉంటుంది ఈసారి సెమిస్టర్లో. దాన్ని దృష్టిలో ఉంచుకొని మీకు ఇవన్నీ సజెషన్స్ మీకు చేస్తూ ఉన్నాను. దీన్ని మీరు కంపల్సరీగా ఫాలో అవ్వండి. ఇక్కడ ప్రతిదీ మీరు పాస్ చేసుకొని ప్రతి ఒక్క క్వశ్చన్ని మీరు జాగ్రత్తగా టిక్ పెట్టుకోండి. ఇంకపోతే సెకండ్ యూనిట్లో వచ్చేసేసి మనకి ఫస్ట్ క్వశ్చన్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క చాప్టర్లో మనము యూనిట్ నేమ్తో ఉన్నటువంటి ఫస్ట్ క్వశ్చన్ ఏదైతే ఉంటుందో ఆ క్వశ్చన్ కంపల్సరీ మీరు చదువుకోవడమే బెటర్ అనమాట. ఎందుకంటే యూనివర్సిటీ వాళ్ళు మనకి ఎట్లా ఏ విధంగా క్వశ్చన్ పేపర్ ఇస్తారన్నది మనకేం తెలియదు కాబట్టి, అవగాహన ఉండదు కాబట్టి. సో ఈ యొక్క చాప్టర్లో ప్రతి చాప్టర్లో మీరు కంపల్సరీగా ఫస్ట్ యూనిట్లో ఉన్నటువంటి ఫస్ట్ క్వశ్చన్ కంపల్సరీ మీరు చదవాల్సిందే. ఇందులో మటుకు ఎటువంటి రిమార్క్స్ ఏమి ఉండవు. ఇక్కడ చూడండి, మనకి షార్ట్లో వచ్చేసి ఈ యొక్క అకౌంటబిలిటీ కాన్సెప్ట్, అదేవిధంగా ఇక్కడ ఇంకా కొన్ని కొన్ని క్వశ్చన్లు నేను పెట్టాను. ఈ ఫైవ్ ఇవన్నీ ఏంటంటే మనకి ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ అనమాట. మీరు ఒకవేళ చదువుకోలేము, లాంగ్ ఆన్సర్లు మాకు కొంచెము హార్డ్గా ఉన్నాయి అనిపించినప్పుడు మీరేంటంటే కంపల్సరీ ఆ సబ్ హెడ్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఒక్కసారి ఆ కాన్సెప్ట్ చదువుకోండి. దాని తర్వాత సబ్ హెడ్డింగ్స్ బాగా బై హార్ట్ చేయండి. ఎందుకంటే యూనివర్సిటీ వాళ్ళు కరెక్షన్ అన్నది ఈసారి చాలా హార్డ్గా చేస్తారు కాబట్టి జాగ్రత్తగా చదువుకోండి. అండ్ పోతే థర్డ్ యూనిట్లో వచ్చేసి మనకి కంపల్సరీగా జనరేటివ్ ఏఐ గురించి కంపల్సరీ మనల్ని క్వశ్చన్ అనేది అడగడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ డేస్లో మనకి ఈ జనరేటివ్ ఏఐ అన్నది చాలా అంటే చాలా పాపులర్, అదేవిధంగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి దాని గురించి క్వశ్చన్ అడగడానికి అడగడానికి మనకి హై ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ థర్డ్ యూనిట్లో మీకు జనరేటివ్ ఏఐ అంటే ఫస్ట్ గుర్తు రావాల్సింది మనము రియల్ టైంలో యూజ్ చేసే చాట్ జీపీటీ ఒకటి, పర్ప్లె పర్ప్లెక్సిటీ ఒకటి, అదేవిధంగా గూగుల్ జెమినీ ఒకటి, ఈ హగ్గింగ్ ఫేస్ ఒకటి. ఇవి మొత్తం ఏంటంటే మనకి జనరేటివ్ ఏఐస్ అంటాము. ఈ ఏఐస్ని మనము రియల్ టైంలో ఎట్లా యూజ్ చేస్తాము, దాన్ని యూజ్ చేస్తే మనకు వచ్చే బెనిఫిట్ ఏమిటి అన్నది మాత్రమే మీకు ఈ క్వశ్చన్లో ఉంటుంది. సో కంపల్సరీ ఈ యొక్క నాలుగు క్వశ్చన్లు ఏవైతే ఉన్నాయో కంపల్సరీ చదువుకోండి. ఇందులో నుంచి మీకు గ్యారంటీగా రెండు క్వశ్చన్లు అయితే ఇవ్వడానికి అవకాశం అనేది హై ఛాన్స్లో ఉంటుంది. కాబట్టి మీరు chat G P T, Gemini A I, Hugging Face, Perplexity ఈ నాలుగు స్కిప్ చేయకుండా ఒక్కసారి బాగా నీట్గా చదువుకోండి. ఇంకపోతే మనకేంటంటే ఇక్కడ చూపించినట్టు ఈ డిస్కస్ the prompt engineering ఏదైతే కాన్సెప్ట్ ఉంటుందో ఇది కూడా మనకి ఫైవ్ మార్క్స్కి గన్ షాట్ క్వశ్చన్, కంపల్సరీ చదువుకోండి. ఆ డెఫినేషన్ మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, డెఫినేషన్ అన్నది మనము యాజ్ it ఈజ్గా ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే డెఫినేషన్ మనము నీట్గా రాస్తేనే మనకి పేపర్ వాల్యుయేషన్ చేసేటప్పుడు వాళ్ళకు కూడా ఇంప్రెషన్ అన్నది హై లెవెల్లో ఉంటుంది. కాబట్టి డెఫినేషన్స్ అన్నవి మీరు ఓన్గా రాయడానికి ట్రై చేయకండి. ఇంకపోతే మనకి షార్ట్ ఆన్సర్స్లో జనరేటివ్ ఏఐ ఉంది, అదేవిధంగా చాట్ జీపీటీ గురించి, దాని తర్వాత హగ్గింగ్ ఫేస్ గురించి, అదేవిధంగా జెమినీ ఏఐ గురించి. ఇవన్నీ ఏంటంటే షార్ట్లు అనమాట. మనకి లాంగ్ ఆన్సర్లో క్వశ్చన్ మిస్ అయింది అంటే మటుకి షార్ట్లో మటుకి కంపల్సరీగా ఈ నాలుగింటిలో రెండు క్వశ్చన్లు అయితే మీకు క్వశ్చన్ పేపర్లు ఇవ్వడానికి అవకాశం అనేది గ్యారంటీగా ఉంటుందన్నమాట. దాంతోపాటు ఇక్కడ చూడండి ప్రాంప్ట్ ఇంజనీరింగ్ డెఫినేషను. ఈ question very very important question, compulsory చదువుకోండి, స్కిప్ మటుకు చేయబోకండి. వీడియో మీరు కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ పోతే మనకి ఫోర్త్ యూనిట్లో ఉన్నటువంటి ఫస్ట్ క్వశ్చన్ ఏదైతే ఉంటుందో చెప్పాను కదా, ప్రతి యూనిట్లో ఫస్ట్ క్వశ్చను ఎవరు చెప్పినా చెప్పకపోయినా మటుకి మీరు కంపల్సరీ అంటే కంపల్సరీ చదువుకోండి. వీడియో కొంచెము స్పీడ్గా ఉంటుంది, సో మీరేంటంటే ఫాస్ట్గా మూవ్ ఆన్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక లైక్ అనేది కంపల్సరీ కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొడితే మన వీడియో అన్నది ఇంకా రీచ్ అనేది ఎక్కువ మందికి చేరుతుంది కాబట్టి, ఇది వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి కంపల్సరీ అందరికీ ఈ యొక్క వీడియో అనేది రీచ్ అయితే వాళ్ళు కూడా రెండు క్వశ్చన్ అన్నది చదువుకోవడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని లైక్ అనేది కంపల్సరీ చేయండి. ఇక్కడ చూడండి, ఈ క్వశ్చన్ ఏదైతే ఉంటుందో ఈ క్వశ్చన్ కూడా ఒకసారి ఓవరాల్గా చూసుకోండి. ఇక్కడ సబ్ హెడ్డింగ్ చూడండి. సబ్ హెడ్డింగ్స్ మనకి కంపల్సరీ ప్రతి క్వశ్చన్లో టెన్ మార్క్స్ క్వశ్చన్ ఇచ్చినప్పుడు మీరు minimum to minimum eight sub headings అన్నవి కంపల్సరీ రాయాలి, ఓకేనా. దాని తర్వాత ఈ షార్ట్లో వచ్చేసేసి ఫస్ట్ క్వశ్చన్ ఏదైతే ఉందో ఆ క్వశ్చన్ చదువుకోండి. దాని తర్వాత మనకి ఈ ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అసలు బిగినర్స్ లెవెల్లో ఎట్లా యూజ్ అవుతుంది, దాంతోపాటు ప్రాంప్ట్ ఇంజనీరింగ్ కామర్స్ డిపార్ట్మెంట్లో ఎట్లా యూజ్ అవుతుంది, అదేవిధంగా కంటెంట్ క్రియేషన్లో మనకి ఏఐ అన్నది ఎట్లా యూజ్ అవుతుంది, దాంతోపాటే మనకి స్లైడ్ ప్రజెంటేషన్లో కానివ్వండి, అదేవిధంగా జన్ అసలు స్లైడ్స్ అనేవి మనము ఏఐని యూజ్ చేసుకుని ఎట్లా డిజైన్ చేస్తాము, ఎట్లా జనరేట్ చేస్తాము అన్న క్వశ్చన్ గురించి మీరు కంపల్సరీ చదువుకోండి. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే ఈ కేఎస్ఆర్ పబ్లికేషన్లో లాస్ట్లో మనకి త్రీ మోడల్ పేపర్స్ అయితే ఉంటాయి. దాంట్లో సెక్షన్ బిలో ఉన్నటువంటి లాంగ్ ఆన్సర్స్ అనేవి ప్రతి ఒక్క పేపర్లో రిపిటేటివ్గా ఏ క్వశ్చన్లు అయితే వచ్చాయో ఫస్ట్ అయితే మీరు ఆ క్వశ్చన్లు చదువుకోండి. దాని తర్వాత మనము ఈ మెటీరియల్లో టిక్ పెట్టినటువంటి క్వశ్చన్లు ఏవైతే ఉన్నాయో అవి బాగా చదువుకోండి. అందరికీ నా సైడ్ నుంచి ఆల్ the best. Exam బాగా రాయండి. కేఎస్ఆర్ పబ్లికేషన్ ఉన్న వాళ్ళు, అదేవిధంగా టెక్నికల్ పబ్లికేషన్ చదువుతున్న వాళ్ళు కూడా ఈ క్వశ్చన్ని ఫాలో కండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.